హలో వ్యూయర్స్, మొన్న మీకు చూపించాను కదండి, మా ఊరిలో లైవ్లో మేము చేపల్ని తెచ్చుకుంటాము. ఎందుకంటే బయట నుంచి తెచ్చేవి ఐసుల్లో పెట్టేసి చెరువు చేపలు కదండి. సో మా ఊర్లో పడే ఈ చేపల్ని చిన్నవైనా కానీ పెద్దవైనా కానీ ఏవి పడినా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. సో మేము మోసులు అంటారు వీటిని తీసుకొచ్చాము. వీటితో మా నాయనమ్మ ఎలా వండుతారో ఆ స్టైల్లో ఈరోజు నేను వండబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి నీట్గా కడిగేసిన తర్వాత మరీ చిన్నగా ఉన్న వాటిని సెపరేట్ చేశాను. సో ఈ చిన్నగున్న వాటితో మా నాయనమ్మ చేసే పద్ధతి ఇవాళ మీకు చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే మనము ఈ చిన్న చేపల్ని మనము సెపరేట్ చేసేసుకొని నీట్గా కడిగిన తర్వాత ఒక అంటే నేను మట్టి పాత్ర తీసుకుంటున్నాను కదా, సో దాంట్లో తీసేసుకుంటున్నాను వాటర్ లేకుండా. చూడండి, దీంట్లో ఉప్పు కలిపానండి. సో ఉప్పు కలిపేసి బాగా మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సైడ్న పెట్టేసుకోవచ్చు. అంటే మిగతావి మనము కట్ చేసుకునేదాకా మనం ఫస్ట్ అయితే ఉప్పు కలిపేసుకొని పెట్టుకోవచ్చు. సో తర్వాత దీంట్లో ఉల్లిపాయలండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే అస్సలు మసాలా అనేది, మసాలా పొడులు కానివ్వండి ఏమీ యూస్ చేయము. సో ఓన్లీ దీంట్లో మనము ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఎక్కువగా తీసుకోండి. అలాగే పచ్చిమిర్చిని ఎక్కువ తీసుకోండి, ఇంకా కొత్తిమీర. తర్వాత మనము అంటే దీంట్లో స్పైసీగా ఉండడానికి కోసం మనము ఎక్కువగా పచ్చిమిర్చి తీసుకుంటున్నాము. అలాగే కారము, పసుపు కూడా మనం కలుపుకుంటున్నామండి. సో ఇవన్నీ ఏంటంటే స్పెషల్, మనం ఏమీ ఆయిల్లో ఫ్రై చేయము. సో అన్నీ పచ్చిగానే మనం కలిపేస్తాము. దీంట్లోనే ఆయిల్ కూడా వేసేసి నేను శనగ నూనె తీసుకున్నానండి. సో శనగ నూనె ఈ ఉల్లిపాయల్లో పడగానే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో చూసారు కదండి, మొత్తం కలిపేసి చేప ముక్కలు మునిగేదాకా మనము వాటర్ పోసుకుందామండి. సో వాటర్ పోసేసుకొని మనము స్టవ్ మీద పెట్టేద్దాము. సో చాలా సింపుల్ అండి, దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్ ఒక్కటేనండి కొంచెం కష్టము. సో మిగతా అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ ఉల్లిపాయ ముక్కలు మొత్తము మగ్గిపోయి వాటర్ అంతా ఇంకిపోయి దీంట్లో ఆయిల్ పైకి వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలండి. సో స్టార్టింగ్ ఒక టెన్ మినిట్స్ మాత్రమే మూత పెట్టండి, తర్వాత నుంచి మూత తీసేసేయండి. సో చూడ చూసారు కదండి, ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. సో ఫైనల్గా మనము కొత్తిమీర మళ్ళీ కొద్దిగా వేసుకొని గార్నిష్ చేసుకుందాము. సో చూసారు కదండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మా నాయనమ్మ గారు అయితే ఇది చేసినప్పుడు దీంట్లో పచ్చి పులుసు కానివ్వండి, లేకపోతే టమాటా పచ్చడి చేసేవాళ్ళు. అప్పట్లో అయితే ఇలా వండినప్పుడు అయితే మాత్రం మేము చాలా కడుపు నిండా అంటే చాలా పండగలా ఉండేదండి. ఎందుకంటే ఇలాంటి చేపలు అనేవి మా ఊర్లో రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటాయి. సో అప్పుడైతే మసాలాలు యూజ్ చేయడము హెల్త్కి మంచిది కాదని చెప్పి అప్పట్లోనే ఈ విధంగా వండేవాళ్ళంటే, సో ఇప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన పద్ధతి అండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.